jai sri ram. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనం ఇప్పుడు చూడబోతున్న టెంపుల్ నిజామాబాద్ డిస్టిక్ ఇందల్వాయి గ్రామంలో ఉంది. ఈ టెంపుల్ శ్రీ శ్రీ సీతారామచంద్ర ప్రభు వారిది. ఇక్కడ ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటనగా, మనకు ప్రతి దేవాలయాల్లో సీతారామచంద్ర ప్రభులతో పాటు లక్ష్మణ స్వామి కూడా మనకు దర్శనమిస్తూ ఉంటాడు. కానీ ఈ ఆలయంలో లక్ష్మణరహిత దేవాలయము ఇది. ఇక్కడ మనకు సతీ సమేతంగా శ్రీ రామచంద్ర ప్రభు వారు మనకు దర్శనమిస్తాడు. మనకు శ్రీరామనవమి నుండి ఇక్కడ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవంలో భాగంగా తిథి నవమి అనగా ఆదివారము ఉదయము శ్రీరాముల వారి జననము, సాయంత్రం వేళ కళ్యాణము, తర్వాత అశ్వవాహన సేవ ఉంటుంది. తిథి దశమి మరునాడు అంటే సోమవారము సాయంత్రము హనుమత్ సేవ ఉంటుంది. తిథి ఏకాదశి అంటే ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారము సాయంత్రం శేషవాహన సేవ శేషవాహన సేవ. తర్వాత రోజు ద్వాదశి బుధవారము హనుమత్ సేవ. త్రయోదశి గురువారము సాయంత్రము పొన్న చెట్టు సేవ. చతుర్దశి శుక్రవారము సాయంత్రము గరుడ సేవ. పౌర్ణమి శనివారము సాయంత్రము రాముల వారి రథోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. పాడ్యమి ఆదివారం సాయంత్రం చక్రతీర్థం గజవాహన సేవ ఉంటుంది. ఓకే. పాడ్యమి ఆదివారము సాయంత్రం చక్రతీర్థం గజవాహన సేవ ఉంటుంది. ద్వితీయ తిథి సోమవారం సాయంత్రం సప్తవర్ణం ఏడు చుట్ల సేవ, ఏకాంత సేవ ఉంటుంది. దీనితో మనకు ఇక్కడ బ్రహ్మోత్సవాలు ముగింపు జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని ఆ దేవదేవుని కృపకి పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.